Hi friends, fridge tour చేయమని అడుగుతున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే మా ఫ్రిడ్జ్. అక్కడ పైన మా ఫోటో ఉంటుంది, రెండు ఫ్లవర్ వాజ్లు. ఇక్కడ టెడ్డీ బేర్ పెట్టాము ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడ ఒక ఫ్లవర్ తయారు చేసి పెట్టాను. ఇది లాస్ట్ ఇయర్ మా హస్బెండ్ బర్త్డేది, ఇది ఈ ఇయర్ బర్త్డేది. అంత ఫ్రిడ్జ్లో అంతా ఏం ఉండదు ఫ్రెండ్స్, బట్ చేయండి చేయండి అని అడుగుతున్నారు కదా, సో అందుకనే చూపిస్తున్నాను, చూసేయండి. షామ్ ఇదిగో పైన అన్ని డ్రై ఫ్రూట్స్, పప్పులు ఉంటాయి ఫ్రెండ్స్. ఎందుకంటే మేము ఉండేది ఇద్దరమే కదా, సో మేము కొంచెం ఎక్కువ తక్కువ ఏమైనా తెచ్చుకుంటే అవి పురుగు పట్టిపోతున్నాయి. సో అందుకనే నేను దాదాపు అన్నీ ఫ్రిడ్జ్లోనే పెడతాను ఫ్రెండ్స్. చూడండి, ఇది చింతపండు, ఇది చింతపండు ఫ్రెండ్స్. ఎప్పుడైనా సడన్గా కావాలంటే ఈ బాక్స్లో పెట్టుకున్నాను. అవి వచ్చేసి ఓట్స్, ఇది బాదం కాజు బాక్స్, ఇది మీగడ ఫ్రెండ్స్, అది వాల్నట్స్, ఇది గీ, కౌ గీ, ఇవి పంప్కిన్ సీడ్స్, అది పెసరపప్పు, ఇది వచ్చేసి కందిపప్పు ఫ్రెండ్స్, కందిపప్పు. ఇది ఫ్లాక్స్ సీడ్స్, దాని వెనకాల ఉంది బొబ్బరి పప్పు ఫ్రెండ్స్. అంతే. ఇది నేను మొన్న పాలు విరిగిపోయినప్పుడు అది చేశాను, పన్నీర్ చేశాను, బట్ యూజ్ చేయలేదు, అది అలానే ఉండిపోయింది. ఇది ఒక పప్పు, మైసూర్ పప్పు. ఇందులో ఇవి ఉంటాయి, చాక్లెట్స్, అది సమ్ స్నాక్స్ బాక్స్. పై రోల్ మొత్తం ఇది ఫ్రెండ్స్ ఇలా ఉంటుంది. పై రోల్లో అన్నీ ఇవి ఉంటాయి. చాలా చాలా సింపుల్గా ఉంటుంది, అంత హెవీగా ఏముండదు. పై రోల్ చూసేసారు కదా. సెకండ్ రోలో ఇది రేపు వినాయక చవితికి చింతకాయ తీసుకొచ్చుకున్నాను. ఇవి ఫ్లవర్స్.
ఇందులో ఉన్నది కూడా ఇది నల్ల బెల్లం ఫ్రెండ్స్. నల్ల బెల్లం టీలో కానీ ఏదైనా స్వీట్ చేసుకున్నప్పుడు ఇది మీకు రాజ్మా తెలుసు కదా ఫ్రెండ్స్, రాజ్మా. అది వచ్చేసి మసాలా కారం ఫ్రెండ్స్. ఇంకా దీని వెనకాల ఏముంది, కందిపప్పు. ఇవి మసాలాలు, చెక్క, లవంగం, యాలకులు. దీని వెనక కసూరి మేతి ఉంది. దీని వెనక శనగపప్పు ఉంది ఫ్రెండ్స్, శనగపప్పు. హాహా, అది వెల్లుల్లి ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి. ఎప్పుడైనా ఇన్స్టెంట్గా త్వరగా కావాలి అనుకున్నప్పుడు ఇలా నేను ఒలిచి పెట్టుకుంటాను, తొందరగా వేసేసుకోవచ్చు హడావిడి ఉన్నప్పుడు. అంతే ఫ్రెండ్స్. ఇందులో ఉందేమో మనకు ఆ లాస్ట్ బాక్స్లో ఉన్నది ఏంటంటే అది ఏం పెట్టానబ్బా, చూపిస్తాను ఉండండి ఫ్రెండ్స్. ఏం పెట్టానో నాకు కూడా గుర్తులేదు. ఓ చాలా టైట్ అయిపోయింది కదా. డ్రై ఫ్రూట్, ఇది కూడా డ్రై ఫ్రూట్స్. ఇది కాకరకాయ పచ్చడి ఫ్రెండ్స్, కాకరకాయ పచ్చడి బాక్స్. ఇది మైదాక్, డ్రై మైదాక్. ఇది ఫ్రెండ్స్ బాడీ వేస్ వాళ్ళది యాపిల్ సిడార్ వెనిగర్ అది. ఇది మనకు అన్నిటికీ యూజ్ అవుతుంది. డైలీ మార్నింగ్ ఒకటి తినాలి. ఇది వచ్చేసి హెయిర్ గ్రోత్ జెమ్స్, ఇది కూడా. ఇది వచ్చేసి స్కిన్ హెల్త్. ఇది బాడీ విస్ వాళ్ళది. ఇది నేను డైలీ మార్నింగ్, ఆఫ్టర్నూన్, ఈవినింగ్ 3 పూటలు 3 తింటాను. అది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి కాకరకాయ పొడి ఫ్రెండ్స్. అంతే. సెకండ్ రోలో ఉన్నాయన్నీ ఇవి చూసారు కదా, సెకండ్ రోలో. ఇది రేపు వినాయక చవితి పూజా సామాగ్రి చూసారా. వినాయక చవితి రేపు వినాయకునికి పెట్టబోయే గరిక ఫ్లవర్ కిరీటం చూసారా. గరిక ఫ్లవర్ కిరీటం ఎలా ఉంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, మర్చిపోకండి, ఓకేనా.
ఇది మునక్కాయలు. ఇవన్నీ కూరగాయలు ఫ్రెండ్స్. దీంట్లో ఉన్న అన్ని వెజిటేబుల్స్ ఉంటాయి. ఇందులో రెండిట్లలో వెజిటేబుల్సే ఉంటాయి, ఇంకేం పెట్టాను. ఇదేంటని అనుకుంటారేమో ఫ్రెండ్స్, ఇది మనం నిమ్మకాయలు యూస్ చేసిన తొక్కలు ఉంటాయి కదా, అవి మనం ఫ్రిడ్జ్లో పెట్టినట్టయితే ఫ్రిడ్జ్ స్మెల్ రాకుండా ఉంటుంది. అందుకోసమే నేను పెట్టాను, ఎందుకు అనుకుంటారు. ఇవి తమలపాకులు, ఫ్లవర్స్, ఇవి బంతి పూలు రేపటి కోసమే, ఇవన్నీ ఫ్లవర్స్. ఇది వచ్చేసి దోసపిండి, ఇది మజా బాటిల్. దీని వెనకాల ఉన్నది మామిడికాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి. ఇవి కూడా పచ్చళ్ళే ఫ్రెండ్స్. ఇదేమో పండు మిరపకాయల పచ్చడి, ఇది మ్యాంగో పచ్చడి I think. ఇది వచ్చేసి కనిపిస్తుందా మీకు? Aloe vera juice, aloe vera juice. ఇది ORS మా హస్బెండ్ తాగుతారు ఫ్రెండ్స్. మా హస్బెండ్కి ఎప్పుడు ORS compulsory ఉండాలి. మా హస్బెండ్కి ఎప్పుడు ORS compulsory ఉండాలి. థర్డ్ రో మొత్తం ఇది ఫ్రెండ్స్, ఇవి ఉంటాయి. ఫస్ట్ రోలో అన్ని పప్పులు, డ్రై ఫ్రూట్స్ ఉంటాయి. సెకండ్ రోలో కూడా పప్పులు, మసాలాలు అవి ఉంటాయి. సెకండ్ రోలో ఎమర్జెన్సీ ఉంటాయి. ఇందులో వెజిటేబుల్స్ ఉంటాయి అంతే. ఇక్కడికి వస్తే ఈ మసాలాలు, ఇది చికెన్ మసాలా, ఇది చాట్ మసాలా, ఇది బేకింగ్ పౌడర్, బేకింగ్ పౌడర్. ఇది టమాటా జామ్ ఫ్రెండ్స్, ఇది జామ్. ఇది వచ్చేసి మనకు బటర్, పీనట్ బటర్. ఇందులో నేను కొబ్బరి పెట్టుకుంటాను. ఇది వచ్చేసి ఫ్రిడ్జ్ స్మెల్ రాకుండా ఉండడానికి దీంట్లో వంట సోడా వేసి పెట్టుకున్నాను. ఇది వచ్చేసి వెనిలా ఎసెన్స్, వెనిలా ఎసెన్స్. ఇది గీ ప్యాకెట్, అది గీ ప్యాకెట్. ఇది వచ్చేసి బెల్లం అంతే. ఇక్కడ వచ్చేసి యాపిల్ జెమ్స్ ఉన్నాయి. ఇటు వచ్చేసి ఇదొకటి అలోవెరా జ్యూస్, ఇది వచ్చేసి కరేలా జిమ్ జ్యూస్, ఇది పిస్తా.
పిస్తా, డ్రై ఫ్రూట్స్ అంతే. ఇది ఒక వాటర్ బాటిల్ ఎమర్జెన్సీ. మేము ఫ్రిడ్జ్లో వాటర్ తాగం, బట్ ఎవరైనా వస్తే అప్పటికప్పుడు కావాలంటే ఒక బాటిల్ అయితే పెడతాము. ఎవరైనా అడిగితే ఇస్తాం, లేదంటే లేదు. ఇది పెరుగు, పెరుగు పాలు ఇక్కడ ఉంటాయి. ఇంకా పైన ఇది రోజ్ వాటర్, ఇది వచ్చేసి వెనిగర్, ఆ వెనకాల ఉన్నది జీరా వాటర్. ఇది వచ్చేసి మనకు చీజ్, ఇది వాల్నట్ ప్యాకెట్. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ ఫ్రిడ్జ్, సింపుల్గా పెట్టుకున్నాను చూడండి, చాలా చాలా సింపుల్గా పెట్టుకున్నాను. ఎలా ఉందో నాకు చెప్పండి. ఇది పై రో. ఇంకా కింది రోల్కి వస్తే కింద ఏముందో చూసేద్దామా. శ్యామ్ శ్యామ్ చెత్త చెత్తగా ఉంటుంది చూడండి. ఇందులో కోకోనట్ ఉన్నది, ఐస్ క్రీమ్ ఉంది. ఇది మనం సమ్మర్లో మ్యాంగోస్ వస్తే ఆ మ్యాంగోస్ అన్నీ కలిపి జ్యూస్ గట్టిగా ఒక లిక్విడ్ లాగా చేసి ఇందులో పెట్టుకుంటాను. అవసరం ఉన్నప్పుడు ఐస్ క్రీమ్ చేసుకోవడానికి ఉపయోగపడుతుంది, అందుకని అంతే, అంతకు మించి ఏం లేదు. ఇందులో వచ్చేసి అన్నీ గోధుమ పిండి, రాగి పిండి, బియ్యం పిండి, అన్ని పిండులు ఉంటాయి ఫ్రెండ్స్. టోటల్ పిండిలు ఉంటాయి, పసుపు అది. ఇందులో ఏముంది, ఇందులో కూడా అంతే, పల్లీలు, మినప్పప్పు, పెసళ్ళు, శనగలు ఇవి ఉన్నాయి చూసారా. ఇటు సైడ్ ఇది ఐస్ బాక్స్, అదే ఇది వచ్చేసి ఐస్ బ్యాగ్, ఇది ఐస్ బాక్స్. ఇందులో ఏముంది, మిర్చి పౌడర్, మిర్చి పౌడర్. ఇందులో కూడా ఒక కోకోనట్ ఉంది. నేను కోకోనట్ ఎక్కడ పెడితే అక్కడే పెట్టేస్తాను అంతే. అదో ఓ my God, ఇందులో కూడా కోకోనటే ఉంది చూసారా ఫ్రెండ్స్. ఇన్ని రోజులు నేను అసలు చూడలేదు. ఈ బాక్స్లో కూడా కోకోనటే ఉంది. అందులో లెమన్ పిండిన వక్కలు ఉంటాయి కదా ఫ్రెండ్స్, అవి ఎందుకని మీరు అడగచ్చు, అప్పుడప్పుడు ఉపయోగపడతాయి దేనికో ఒకదానికి, అందుకని అలా సేవ్ చేసి పెట్టుకుంటాను అంతే. ఇది ఊడిపోయినట్టుంది, పెడతాను. మరి చూసారు కదా ఫ్రెండ్స్, పైన ఐస్ క్రీమ్, ఐస్ క్యూబ్స్, ఇందులో పప్పులు, ఉప్పులు, కారపొడి, పసుపు, చింతపండు, పిండిలు అన్నీ ఇవి ఉంటాయి. కింది రోలో ఏమున్నాయి చూసారు కదా. Bye bye bye. This is my fridge tour.
చూసారు కదా, ఇదే మా ఫ్రిడ్జ్ టూర్. ఫ్రిడ్జ్ టూర్ చేయండి, ఫ్రిడ్జ్ టూర్ చేయండి అన్నారు కదా, చేశాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye. Hi friends, ఇది నేను మొన్న మా అమ్మ వాళ్ళు ఓడిబియ్యం పోసినప్పుడు నాకు ఒక శారీ పెట్టారు కదా, పట్టు శారీ. దాని మీదకి నేను ఇలా వర్క్ చేయించుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలా చేసుకున్నాను, దాదాపు నాకు బ్లూ బార్డర్ శారీస్ చాలా ఉన్నాయి. సో అందుకనే నేను ఒక 2-3 శారీస్ మీదకి యూజ్ అవుతుందని ఇలా సింగిల్ కలర్లోనే చేపించుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఒక బ్లౌజ్ను 2-3 శారీలకు వేసుకోవచ్చు కదా. ఎలా ఉంది నా ఐడియా, బాగుందా? ఇలా అయితే చేపించుకున్నాను. తర్వాత అనుకున్నాను నేను ఇంకా దీనికి కొంచెం డెకరేషన్ చెయ్యాలి అనేసి. నేను చేసి చూపెడతాను, ఇంకో వీడియోలో చేస్తాను. దీనికి ఇంకా కొంచెం ఉన్నది చేసేది. Bye friends.